హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు షాకిచ్చిన రఘురామకృష్ణరాజు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. 164 స్థానాల్లో సంపాదించుకున్న తెలుగుదేశం కూటమి అఖండ మెజారిటీతో అధికారాన్ని దక్కించుకుంది. ఇలాంటి నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అటు ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా జగన్సేన అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్నారు. అయితే ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఎంతో ఆశగా తెలుగుదేశం పార్టీలో చేరిన రఘురామకృష్ణరాజు పరిస్థితి అత్యంత దారుణంగా తయారైంది. చంద్రబాబు కంటే జగన్మోహన్ రెడ్డిపై ఎక్కువ పోరాటం చేసింది రఘురామకృష్ణరాజు అని కొంతమంది చెబుతూ ఉంటారు. వైసీపీ పార్టీలోనే ఉంటూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అనేక కేసులు వేశారు రఘురామకృష్ణరాజు. అయితే కొన్ని ఎన్నికల కంటే ముందు టీడీపీలో చేరిన రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. అదే సమయంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీంతో ఏపీ కేబినెట్ విస్తరణలో మంత్రి పదవి దక్కుతుందని రఘురామకృష్ణరాజు భావించారు. కానీ ఆయన ఆశలు నీరుగారాయి. అంతేకాదు, టీడీపీ పాలక మండలి చైర్మన్ పదవి కూడా రఘురామరాజుకు వస్తుందని అందరూ అనుకున్నారు. ఆ పదవి కూడా TV5 నాయకుడుకు ఇవ్వబోతున్నారని స్పష్టమవుతుంది. ఇక నామినేటెడ్ పోస్టుల్లో ఏదైనా ఒక పోస్టు రాకపోతే రఘురామకృష్ణరాజు తిరుగుబాటుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.